Hey guys, welcome back to my channel. Today's recipe Pulihora Varalakshmi vratham ప్రసాదం ఎలా చేసుకోవాలో చూద్దాం. Ingredients are on the screen. Let's start the process. ముందుగా ఒక బగోనా తీసుకొనేసి మనము హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్న చింతపండు పులుసు, ఆయిల్, ఇంకా కరివేపాకు, పసుపు యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకొనేసి లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మరగనివ్వాలి. ఆ పులుసు అనేది థిక్గా అవ్వాలి, కన్సిస్టెన్సీ దాన్ని. సో స్టవ్ పైన పెట్టి ఒక ఫిఫ్ టెన్ మినిట్స్ వరకు మరగనిచ్చినాక మనము పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టుకునేసి ఆ పులుసులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మరగనిద్దాము. చూడండి కన్సిస్టెన్సీ, ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక అది పక్కన పెట్టేసుకొనేసి ఒక చిన్న కడాయి పెట్టుకొని తాలింపు పెట్టుకోవాలి. ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకొనేసి అవి కొంచెం చిట్పట్ అన్నాక ఆఫ్టర్ టూ మినిట్స్ పల్లీలు అవి కొంచెం వేగాక ఒక వన్ మినిట్ తర్వాత శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం వేగాక ఎండిన మిర్చి అండ్ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు నేను కాడలతో సహా తీసుకున్నాను. కాడలతో సహా వేస్తే టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుంది పులిహోరకి. సో అవి కొంచెం వేగనివ్వాలి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు. మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం హింగ్ యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపుని మనము మరగబెట్టుకున్న పులుసులోకి వేసుకొనేసి స్టవ్ పైన మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు పెట్టాలి. సో that ఈ తాలింపు అంతా మంచి మిక్స్ అవుతుంది దాంట్లోకి, పులుసులోకి. అండ్ పులుసు is ready. So ఇది పక్కకు పెట్టేసుకునేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని, ఇక్కడ రైస్ నేను పెరగన్నంకి ఇంకా పులిహోరకి రెండుటికి ఒకటేసారి కుక్ చేశాను. సో హాఫ్ ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. అది చల్లార పెట్టాలి. కూల్ అయ్యాక పులుసు కలపాలి. ఇలా వేడి పైన ఉంటే అన్నం మెత్తగా అయిపోతుందన్నమాట. సో బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు. చూడండి అన్నం చల్లగా అయిపోయింది. సో ఇప్పుడు పులుసుని యాడ్ చేసుకుందాము.
యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ పులుసు అంతా మంచిగా పట్టాలి దానికి, అన్నంకి. So mix it properly, which may takes around two to three minutes for mixing. And that's it, we are done with pulihora. Varalakshmi వ్రతానికి నైవేద్యం. Hope you like the video guys. If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.